జై తెలంగాణ. చలో వరంగల్, చలో వరంగల్. కదిలిందిరా BRS, కదిలిందిరా BRS. అద్దురా నాయన, అద్దురా నాయన. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. వరంగల్, వరంగల్. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కదిలింది.
ఏమంటావు పోస్టర్?
నాయకత్వం, కవితక్క నాయకత్వం. జై BRS, జై తెలంగాణ.
మా రాయికల్ పట్టణ మరియు మండల మా BRS party KCR sir కుటుంబ సభ్యులందరితో కలిసి మరొకసారి మరి కేసీఆర్ సార్, మరి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, మరి మా ప్రియతమ నాయకురాలు జగిత్యాల అభివృద్ధి ప్రదాత కవితక్క గారి ఆదేశాల మేరకు మరి ఏప్రిల్ 27 చలో వరంగల్ మరి సభను మరి విజయవంతం చేయాలని ఒక గొప్ప సంకల్పంతో మరి మరోసారి మళ్ళీ మేము అందరం కూడా సమావేశం కావడం జరిగింది. ఇక్కడ చూస్తూ ఉంటే స్వచ్ఛందంగా ప్రజలు కూడా మేము కేసీఆర్ సార్ ను చూస్తాం, కేసీఆర్ సార్ మాటలు వింటాం అని చెప్పేసి స్వచ్ఛందంగా తరలే పరిస్థితి ఇవాళ ఉంది అని అంటే దీనికి నూటికి నూరు వాళ్ళు తెలంగాణ పార్టీ BRS party అనేది తెలంగాణ ప్రజల యొక్క ఇంటి పార్టీ. మరి కేసీఆర్ సార్ అనే వ్యక్తి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండేటువంటి వ్యక్తి కాబట్టి అభిమానం ఏం చేసినా కూడా ఎవరేం చేసినా చెరగదు. కాబట్టి ఇవాళ ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు మరి ఇవాళ కేసీఆర్ సార్ శ్రీకారం చుట్టి ప్రపంచ పటంలోనే తెలంగాణ చిత్రపటాన్ని చూపినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ సార్. కాబట్టి ఇలా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైన తర్వాత కేసీఆర్ సార్ మళ్లీ రావాలని చెప్పేసి ప్రజలు గోసపడుతున్నారు. కాబట్టి తప్పకుండా తెలంగాణ ఇంటి పార్టీ గులాబీ పార్టీ గులాబీ పండుగకు మరి దండుగా జగిత్యాల నియోజకవర్గం అంతా కూడా ఒక గులాబీ దండై కేసీఆర్ సార్ సైన్యమై కదులుతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈనాటి వాల్ పోస్టర్స్ కూడా మేము ఇంటింటికి మరి గోడల మీద అతికేసి వాళ్ళకు కూడా రావాలని చెప్పేసి ఆహ్వానించడం జరిగింది. జై తెలంగాణ.